ఇక పెండింగ్ బిల్లులకు మోక్షం, 2000 కోట్ల చెల్లింపులు పయ్యావుల కేశవ్ అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీర్ఘకాలంగా పెండింగుల్లో ఉన్న వివిధ బిల్లులకు మోక్షం కల్పిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బిల్లుల చెల్లింపుల్లో చిన్న కాంట్రాక్టర్లకు ప్రాధాన్యత ఇవ్వనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో మంత్రి పయ్యావుల కేశవ్ శనివారం భేటీ అయ్యారు. బిల్లుల చెల్లింపులపై కసరత్తు చేశారు. సుమారు 17,000 మందికి 2000 కోట్ల మేర చెల్లింపులు చేయనున్నారు. నీరు చెట్టు, పాట్ హోల్ ఫ్రీ రోడ్లు, నాబార్డు పనులకు బిల్లుల చెల్లింపులు చేయనున్నట్లు మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. ఇక ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్వహణ బిల్లులతో పాటు పోలవరం ప్రాజెక్టుకు కొంత మొత్తం విడుదల చేస్తున్నట్లు మంత్రి వివరించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించాలన్న సీఎం చంద్రబాబు మార్గదర్శకంలో పనిచేస్తున్నామని చెప్పారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు బిల్లుల చెల్లింపులు దోహదం చేస్తాయన్నారు. గత 3-4 ఏళ్లుగా పెండింగుల్లో ఉన్న బిల్లులను కూడా చెల్లిస్తున్నట్లు చెప్పారు.